అన్నది ప్రతి ఒక్కరు చెప్తున్న నిజం. చాలా చోట్ల స్కూళ్ళు శిథిలావస్థకు వచ్చేసాయి. మన బడ్జెట్లో సుమారు 29,000 కోట్లు విద్యారంగానికి కేటాయించడం కూడా నేను దాన్ని హర్షిస్తున్నాను అధ్యక్ష. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పడం జరిగింది, దాన్ని తొలి సంతకం పెట్టాము, నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసాము, 6 నెలల్లో భర్తీ చేస్తామంటున్నారు. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన అంశంగా తీసుకొని మినిస్టర్ గారు దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి విద్యారంగానికి న్యాయం చేసి అలాగే సమాజాన్ని మెరుగుపరచడానికి వచ్చిన టీచర్లకు ఏ స్వార్థం లేకుండా చేస్తారని కూడా ఈ సభావేదికగా నేను విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
పల్లా శ్రీనివాసరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ప్రశ్న ycp ఎమ్మెల్యే చేశారు అధ్యక్ష, కానీ సమాధానం ఇచ్చేలోపే వాళ్ళు ఎవరు కూడా రాలేదు అధ్యక్ష. అయితే ఇందులో ముఖ్యంగా అధ్యక్ష, రాష్ట్రంలో జూన్ నాటికి విద్యాశాఖలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల వివరాలు అడిగారు అధ్యక్ష. అలాగే ఆ పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారని చెప్పేసి, ఇది వాళ్ళు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఏ రోజు కూడా స్కూల్స్కి ఏదో చేస్తున్నాం, అలాగే ఈ డిఎస్సి విధి విడుదల చేస్తామని చెప్పి మొత్తం నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి తీరు ఆ 5 సంవత్సరాలు చూసాం అధ్యక్ష. అయితే మనం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల యొక్క ఆకాంక్షని ఈ వేదిక ద్వారా పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ఈ ప్రశ్నకి నేను మా హెచ్ఆర్డి మినిస్టర్ గారిని అడుగుతున్నాను సార్. అయితే 2019 ముందు అధికారం కోసం వాళ్ళు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏదంటే సుమారు 2,30,000 పోస్టులు మేము నింపుతాం క్రమం తప్పకుండా, అలాగే 23,000 పోస్టులు టీచర్ పోస్టులు మేము అధికారంకి వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి మోసం చేశారు అధ్యక్ష. కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 4 సంవత్సరాల 9 నెలలు ఒక్క పోస్టు కూడా తీయలేదు అధ్యక్ష, ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయలే. కాకపోతే ఎలక్షన్కి 2 నెలల ముందు మాత్రం ఏదో ఒక నోటిఫికేషన్ విడుదల చేసి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ మోసం చేశారు అధ్యక్ష. అలాంటి పరిస్థితి ఏమైనా ఉంటుందా? దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే నిరుద్యోగులు చాలామంది ఎదురు చూస్తున్నారు పోస్టుల కోసం. అలాగే అధ్యక్ష, ఎంత దారుణం అంటే టీచర్స్ పట్ల, ఎందుకంటే ఈ సమాజంలో టీచర్స్ అంటే చాలా గౌరవం అధ్యక్ష. విద్య బోధిస్తారు, జ్ఞానాభివృద్ధి అభివృద్ధి.
కానీ టీచర్స్ని అందరినీ తీసుకెళ్ళి వాళ్ళు వైన్ షాపుల దగ్గర నించోబెట్టినటువంటి పరిస్థితి కూడా చూసాం అధ్యక్ష. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే టీచర్స్ పట్ల ఏమాత్రం, విద్య పట్ల, జ్ఞానం పట్ల ఏమాత్రం గౌరవం లేనటువంటి ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా మనం చూసాం అధ్యక్ష. అందుకనే హెచ్ఆర్డి మినిస్టర్ గారిని ఎప్పుడు ఈ డిఎస్సి నోటిఫికేషన్ తీస్తారు, అలాగే ఆ ప్రభుత్వం కూడా అధ్యక్ష ఫంక్షన్ నెరవేరుస్తారు, ఆ విడుదల డిఎస్సి విడుదల చేస్తారో తెలియజేస్తుందిగా కోరుతున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.
సురేష్ గారు, ఉదయగిరి. నో అమ్మా, క్లోజ్ ప్లీజ్ ప్లీజ్. ఉదయగిరి.
ప్రశ్నించినందుకు ధన్యవాదాలు. ఈ రోజున ycp శాసనసభ్యులు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది, కానీ వారు సభలో లేరు. అంటే వారు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న పాలసీలు ఫెయిల్ అయినాయి, చర్చికి ముందుకు వచ్చేదానికి ధైర్యం లేదు. ఒకటి మెర్జింగ్ ఆఫ్ స్కూల్స్ పాలసీ ఒకటి చేశారు, కంప్లీట్గా ఫెయిల్ అయిన పాలసీ అది. ముఖ్యంగా మా ఉదయగిరి నియోజకవర్గంలోనే నేను ప్రత్యేకంగా చూడడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులు స్కూల్స్లో నుంచి డ్రాప్ అవడం జరిగింది. అంటే ఎఫర్ట్ చేయలేక, దూరం పెట్టిన స్కూల్కి వెళ్ళలేక వాళ్ళు డ్రాప్ అవడం జరిగింది. అలాగే మెగా డిఎస్సి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మన గవర్నమెంట్ రాగానే మొదట సంతకం పెట్టింది మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయాలని. ఒక రకంగా మనం అందరం ఈ రోజున ఇక్కడ కూర్చొని ఉన్నామంటే ఆ ఉపాధ్యాయుల పుణ్యమే. వారిని సరైన రీతిలో గౌరవించలేదు గత ప్రభుత్వం. ఒక కక్షపూరితమైన ధోరణి ప్రతి పాలసీలో కూడా వాళ్ళని కక్షపూరితమైన ధోరణితో వ్యవహరించడం జరిగింది. అలాగే 3, 4, 5 తరగతులను తీసుకెళ్ళి హై స్కూల్లో పెట్టడం కానీ, నాడు నేడు స్కూల్స్లో జరిగిన అవినీతి అంతా మనకు తెలుసు. పూర్తిగా బస్సు పట్టించారు విద్యా వ్యవస్థని. మన నాయకుడు, మన మంత్రివర్యులు లోకేష్ బాబు నాయకత్వంలో డెఫినెట్గా ఈ పాలసీస్ అన్నీ కరెక్ట్ చేసుకొని మనం ముందుకెళ్తామని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే ఏదైనా ఒక పాలసీ పెట్టినప్పుడు ఫీడ్బ్యాక్ మెకానిజం చూడాల్సిన అవసరం ఉంది. ఆ పాలసీ ఫెయిల్ అవుతున్నప్పుడు కనీసం 2 ఏళ్లలో అయినా మనం ఒకసారి రివ్యూ చేసుకొని ఏం జరుగుతూ ఉందని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా కనీసం గత ప్రభుత్వం గుర్తించలేదు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు, పర్లేదు పర్లేదు, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. మినిస్టర్ గారిని అనౌన్స్ చేసిన తర్వాత మీరు మాట్లాడకూడదు సార్.
అధ్యక్ష, సురేష్ గారు, మాధవి గారు, పల్లా గారు వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పే ముందల ఒకసారి చరిత్ర కూడా చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, 1994 ముందల మన టీచర్ రిక్రూట్మెంట్ అంట జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్.